విద్యా ఉద్యోగాలలో స్థానిక స్థానికేతరకు సంబంధించి మొత్తం రాష్ట్రాన్ని నాలుగు జోన్లుగా విభజించడం జరిగింది. జోన్ వన్ కింద పాత జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలు వస్తాయి. జోన్ టూ కింద తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలు వస్తాయి. జోన్ త్రీ కింద గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు వస్తాయి. జోన్ ఫోర్ కింద కడప, కర్నూలు, అనంతపురము, చిత్తూరు జిల్లాలు వస్తాయి. ఇది జోనల్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్లో. ఇందులో రాజధాని అమరావతి ప్రాంతం మూడవ జోన్ కింద వస్తుంది. రాజధాని అనేది అందరికీ సంబంధించింది, అన్ని ప్రాంతాలకు సంబంధించింది. మొత్తము కొత్త పాత జిల్లాలు ఇరవై పదమూడుకు, కొత్త జిల్లాలు ఇరవై ఆరుకు, మొత్తం అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాంతం అది. ఇక్కడ విద్యా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రాజధాని ప్రాంతాన్ని ఫ్రీ జోన్గా ప్రకటించడం అనేది, అంటే అన్ని జోన్ అన్ని ప్రాంతాల వారికి, అన్ని జిల్లాల వారికి అవకాశాలు కల్పించే విధంగా ఫ్రీ జోన్గా ప్రకటించడం అనేది ఇది న్యాయం, ధర్మం, సమంజసం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు రాజధాని హైదరాబాదు ప్రాంతాన్ని ఫ్రీ జోన్గా ప్రకటించడం జరిగింది. అప్పుడు అన్ని ప్రాంతాల వారికి అక్కడ అవకాశాలు ఉండేవి. ఇక్కడ అదేవిధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మూడవ జోన్లో ఉన్నటువంటి రాజధాని ప్రాంతాన్ని, అమరావతి ప్రాంతాన్ని ఫ్రీ జోన్గా ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. అప్పుడే అన్ని ప్రాంతాల వారికి సమన్యాయం చేసినట్టు ఉంటుంది.